అందరికీ నమస్కారం. నా పేరు భూమిరెడ్డి సాయి శ్రీనివాస్ రెడ్డి. నేను ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీని బాయ్కాట్ చేసిన తర్వాత కొన్ని అలిగేషన్స్ కానీ, కొన్ని విమర్శలు కానీ తెలుగుదేశం పార్టీ మీద కానీ, అటు స్పీకర్ గారి మీద చేయడం జరిగింది. అసలు లీడర్ ఆఫ్ అపోజిషన్కి ఎక్కడన్నా రూల్ ఉందా లేదా అని క్వశ్చన్ చేయడం జరిగింది. అలానే మేము అసెంబ్లీకి రాము, అసెంబ్లీకి రాకోకుండా సోషల్ మీడియాలో నన్ను బయట బహిరంగ సభల్లో మేము ప్రశ్నిస్తామని, 11 సీట్లు వచ్చి 40% ఓట్లు వచ్చిన YSRCP గొప్పదా, లేకపోతే 11% ఓట్లు వచ్చేసి 21 సీట్లు వచ్చిన జనసేన పార్టీ గొప్పదా అని దాని గురించి ఇప్పుడు మీ అందరికి వివరిస్తాను. ముందుగా మీరు రూల్స్ రెగ్యులేషన్స్ గురించి మాట్లాడుతున్నారు కదా, దానికన్నా ముందు నేను మీ అందరికి ఒకటి రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నాను. ఎందుకు అలా వేగ్గా ఎలిగేషన్స్ చేస్తున్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఎలక్షన్ సిస్టమ్ గురించి మీరు తెలుసుకున్న తర్వాతనే మీరు ఈ ఎలిగేషన్స్ కానీ, ఈ లీడర్ ఆఫ్ అపోజిషన్ గురించి కానీ, అలానే 11 సీట్లు వచ్చిన వాళ్ళు గొప్పోళ్ళ లేకపోతే 21 సీట్లు వచ్చిన వాళ్ళు గొప్పోళ్ళ, దాని గురించి దీని తర్వాత తెలుసుకున్న తర్వాత మీరు ఎలిగేషన్స్ చేయాలని కోరుకుంటున్నాను. సరే, అదంతా పక్కన పెడదాము. ఇప్పుడు నాకు ఒకటి ఆన్సర్ చేయండి. 2014లో 2019లో పార్లమెంట్లో ఎందుకు కాంగ్రెస్ పార్టీకి లీడర్ ఆఫ్ అపోజిషన్ ఎందుకు ఇవ్వలేదు అని దీనికి ఆన్సర్ చేసిన తర్వాత తప్పకుండా మీకు కూడా నేను కావాల్సింది ఆన్సర్ చేస్తాను. మీరు ఒకసారి అటార్నీ జనరల్ ముకుల్ రోహత్గీ గారు ఇచ్చిన ఒపీనియన్ చదవమని సూచిస్తాను. ఇతను దానిలో క్లియర్గా చెప్పడం జరిగింది. ఆ రోజు ఎందుకు కాంగ్రెస్ పార్టీకి లీడర్ ఆఫ్ అపోజిషన్ ఇవ్వకుండా ఎందుకు నిర్ణయం తీసుకున్నారనేది క్లియర్గా స్పష్టంగా చెప్పడం జరిగింది. అలానే స్పీకర్ గారు ఎవరికి ఎంత సమయం ఇవ్వాలనే విషయాన్ని స్పీకర్ గారు నిర్ణయిస్తారు. అలానే ఒక ఎమ్మెల్యేకి ఎంత సమయం ఇవ్వాలి, అలానే ఒక పార్టీకి 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు వారికి ఎంత సమయం ఇవ్వాలి అని స్పీకర్ గారు నిర్ణయించే విషయం. ఇది నువ్వు నేను నిర్ణయించే విషయం కాదు. అలానే జగన్మోహన్ రెడ్డి గారు బాయ్కాట్ చేసినప్పుడు కొంతమంది ఎలిగేషన్స్ చేస్తున్నారు, మేము బయట మాట్లాడతాం, సోషల్ మీడియాలో మాట్లాడతాము, సోషల్ మీడియాలో ఫ్రీ ఫ్లో ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఉంది అన్నప్పుడు, అలా అన్నప్పుడు ఎందుకు ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయడము, ఎందుకు 11 మందిని గెలిపించుకోవడము అని కూడా ఒకసారి ప్రజలు ఆలోచిస్తున్నారు. మీరు మాట్లాడే విషయం ఇష్టం వచ్చినట్టు వేగ్గా ఎలిగేషన్స్ చేయడం కరెక్ట్ కాదని నా భావన. అలానే లీడర్ ఆఫ్ అపోజిషన్ గురించి let me make it clear for you. Here the traditions and the conventions play an important role in the procedures and the conduct of the business of the house. అంటే సభ్యుల వ్యవహార శైలిలో ఆనవాయితీలు మరియు సాంప్రదాయాలు కీలకమైన పాత్ర పోషిస్తాయి. ఈ ఆనవాయితీలుగా వచ్చిన లీడర్ ఆఫ్ అపోజిషన్ 10% వచ్చేది మీకోసం ఈరోజు మార్చాలని చెప్తున్నారా?